శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు గణపతి నవరాత్రులు మూడవ రోజు స్వామివారికి అభిషేకము. ముందుగా స్వామివారిని మంచినీళ్లతో కడిగి అనంతరం అదిగోండి స్వామివారికి పసుపు, కుంకుమ, చందనం, విభూతి నీళ్లతో నీళ్లు తయారు చేయడం జరిగింది. ముందుగా స్వామివారికి పసుపు నీళ్లతో శ్రీ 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 విజయ గణపతి స్వామివారికి పసుపు నీళ్లతో అభిషేక కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అనంతరం స్వామివారికి కుంకుమ నీళ్లతో అభిషేక కార్యక్రమం. ఈరోజు మూడవ రోజు గణపతి నవరాత్రులు మూడవ రోజున స్వామివారికి అభిషేక కార్యక్రమం. కుంకుమ నీళ్లతో స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉన్నది. అనంతరం స్వామివారికి చందనాభిషేకం, చందనంతో అభిషేక కార్యక్రమం, చందన జలాలు, గంధపు జలాలతో కూడా స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉన్నది. అనంతరం స్వామికి స్వామివారికి భస్మాభిషేకం అనగా విభూతి జలాలతో చందనాభిషేకం పూర్తయింది. ఇప్పుడు స్వామివారికి విభూతి జలాలతో అభిషేక కార్యక్రమం. ఈ యొక్క సుగంధ ద్రవ్యాలతో అభిషేకం అనంతరం స్వామివారికి పంచామృతాలతో విభూతి అభిషేకం కూడా, విభూతి నీళ్లతో కూడా స్వామివారికి అభిషేకం పూర్తయింది. అదిగోండి పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార. ముందుగా స్వామివారికి క్షీరాభిషేకం అనగా స్వామివారికి పాలతో అభిషేక కార్యక్రమం. పాలాభిషేకం అనంతరం స్వామివారికి పెరుగుతో కూడా అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ముందుగా స్వామివారికి పాలాభిషేకం అనంతరం అదిగోండి చూడండి స్వామివారికి పెరుగుతో పెరుగుతో కూడా అభిషేక కార్యక్రమం జరుగుతూ ఉంది. పాలు, పెరుగు అనంతరం పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఈ యొక్క పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. పాలు అవి వేసిన తర్వాత స్వామివారికి పెరుగుతో కూడా అభిషేక కార్యక్రమం జరిగింది. అనంతరం తేనె, తేనెతో స్వామివారికి అభిషేకం. పాలు, పెరుగు, తేనె, తేనెతో కూడా స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉన్నది. అనంతరం తే పాలు, పెరుగు, తేనె మూడు అయిన తర్వాత నెయ్యితోని నెయ్యితో కూడా అభిషేకం జరుగుతుంది స్వామివారికి.
పాలు, పెరుగు, తేనె, నెయ్యి, నెయ్యితో కూడా అభిషేక కార్యక్రమం స్వామివారికి జరుగుతుంది. అనంతరం పంచదారతో పంచదారతో కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమం. మీకు పంచామృతాలతో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార పంచామృత అభిషేకం ఇంతటితో పూర్తయింది. మరలా స్వామివారికి సుగంధ జలాలు మంచినీళ్ళతోని మళ్ళీ స్వామివారికి అభిషేక కార్యక్రమం చేసి స్వామివారిని శుభ్రం చేసి శుభ్రం చేసిన తరువాత స్వామివారికి వస్త్రాలంకరణ. అదిగోండి, ఇప్పుడు స్వామివారికి వస్త్రాలంకరణ కూడా చేయడం జరిగింది. ఆలయం అంతా కూడా శుభ్రం చేసి స్వామివారికి వస్త్రాలంకరణ వస్త్రాలంకరణ తర్వాత స్వామివారికి పంచ కండువ శుభ్రంగా అలంకరణ చేయడం జరిగింది. అనంతరం స్వామివారికి చందనం అలాగే కుంకుమతో అలంకరణ కూడా చేయడం జరుగుతూ ఉంది. స్వామివారి అలంకరణ అయిన తరువాత స్వామివారికి ధూపదీప నైవేద్యాలు. స్వామివారి అలంకరణ పూర్తయిన తర్వాత దీపారాధన కార్యక్రమం, దీపారాధన. అదిగోండి స్వామివారికి ధూపం, ధూపం కార్యక్రమం జరుగుతూ ఉంది. శ్రీ విజయ గణపతి స్వామివారికి ధూప కార్యక్రమం. అనంతరం ధూపం తర్వాత నైవేద్యం, అలాగే స్వామివారికి హారతి. శ్రీ విజయ గణపతి స్వామివారి యొక్క అభిషేకాన్ని కనులారా చూసి స్వామివారి దర్శన భాగ్యం చేసుకుని స్వామివారి కృపకు పాత్రలవుతారని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాం. ధూపం అనంతరం స్వామివారికి మంగళహారతి, విజయ గణపతి స్వామివారికి మంగళహారతి కూడా జరుగుతూ ఉంది. మంగళహారతి అనంతరం స్వామివారికి స్వామివారి యొక్క దివ్య దర్శన భాగ్యం కూడా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాలి. ఈరోజు గణపతి నవరాత్రుల మూడవ రోజు స్వామివారి అభిషేకం స్వామివారి దయ వల్ల ప్రశాంతంగా స్వామివారి అభిషేక కార్యక్రమం పూర్తి అయింది. అదిగోండి స్వామివారి యొక్క దివ్య దర్శనం. ఓం గం గణపతయే నమః. స్వామివారికి దివ్య దర్శనం. శ్రీ విజయ గణపతి స్వామి దేవాలయం, దుర్గానగర్, మల్కాపురం, విశాఖపట్నం. సర్వే జనా సుఖినో భవంతు.